పోల్లో పార్టిసిపేట్ చేసినటువంటి మిత్రుల గురించి మాట్లాడదాం ఒకసారి. ఇందిరమ్మ రాజ్యంలో వ్యవసాయానికి 24 గంటల కరెంట్ వస్తుందా, వస్తుందా వస్తలేదా ఒకసారి చెప్పండి మిత్రులారా. చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. మీరు పోల్లో పార్టిసిపేట్ చేయండి, ఎంతమంది పడ్డదో ఒకసారి చూడండి. నేనైతే అనుకుంటున్నా నేను వస్తుందనే అంట, ఎందుకంటే రాదని అంటే మళ్ళీ అందరు రాదనానికే వేస్తారని చెప్పేసి అంటారు. నేను వస్తుందనే దానికే ఓటేస్తా, ఎంతమంది ఓటేసారో చూద్దాం. రైట్, 88% మంది 24 గంటల కరెంట్ వస్తలేదని అంటున్నారు. నేనైతే వస్తుందనే ఓటేసిన, ఎందుకంటే మళ్ళా నువ్వు అట్లేసిన వాటికి అన్నీ దానికే పడ్డాయని అనుకోగల జనం. కాబట్టి ఎంతమంది, మొత్తము 88% మంది ఓట్లు కరెంటు 24 గంటల కరెంట్ వస్తలేదని చెప్తున్నారు. ఏడొస్తుంది 24 గంటల కరెంటు చెప్పండి? లేదు. 100 రోజుల తర్వాత ఎన్నికల కోడ్ వస్తుంది, ఇట్లా టైం పాస్ చేస్తారు, ఆగమైంది శంకరన్న అని చెప్పేసి అంటున్నాడు. 100% ఆగమే అయిపోయింది, ఇంకేముంది? కాబట్టి ఏమి లేదు. గొల్లిగాడంట మళ్ళీ కానీ గొల్లిగాడు అంటున్నాడు. ఏ గట్లా మాట్లాడతారా? Rythu Bandhu రాలే, ఇది రాలే. కాబట్టి మిత్రులారా, ఇవాళ సాయంత్రము మన న్యూస్ లైన్ ప్రజావాణిలో Rythu Bandhu గురించే మాట్లాడుకుందాం. ఇక అయిపోయినట్టే Rythu Bandhu గురించి ఉగాదికే, ఇక ఉగాదే, ఇక ఇప్పటి ఏం లేదు. ఇప్పుడు ఏమన్నారు, నిన్న సంక్రాంతి తర్వాత అన్నారు, ఇప్పుడు నెలాఖరికల్లా అంటున్నారు, తర్వాత ఉగాదికి అంటారు. సో 100% ఉగాది మళ్ళా కొత్త తెలుగు సంవత్సరంలో వస్తారు. ఇక పాత ఇంగ్లీష్ సంవత్సరంలో చెప్పిండు, కొత్త తెలుగు సంవత్సరంలో Rythu Bandhu పైసలు పడతాయి చెప్పిండు కదా ముఖ్యమంత్రి గారు. ఆయన కరెక్టే చెప్పిండు, మనమే తప్ప అర్థం చేసుకున్నాం. ఆయన ఏం చెప్పిండంటే, అవును డిసెంబర్ మార్చి దాకా వేసుకుంటా పోయిండు అని. ఇంకప్పుడే ఇక మార్చి అయిపోగానే అటు ఇటు ఉగాది వస్తుంది, సో అప్పుడు వేస్తాడనమాట. Rythu Bandhu లేదు, ఏది లేదు, రాదుగా. Rythu Bandhu అయిపోయి, ఇది అయిపోయి, ఏడున్న తెలంగాణ రాష్ట్రాన్ని ఏడుకు తీసుకొస్తుంది. నిజంగా గుంపు మేస్త్రి పాత్ర మంచిగానే పోషిస్తున్నావు నువ్వు. ఇది మామూలు మేస్త్రి పాత్ర కాదు. తెలంగాణ రాష్ట్రానికి ఇంకొక 2 సార్లు నువ్వు సీఎం అయినావంటే శాంతం మంచిగా ఉంటుంది. సీఎంఆర్ఎఫ్ చెక్కుల గురించి మాట్లాడండి అన్న అంట. ఏమైంది, వస్తలేవా సీఎంఆర్ఎఫ్ చెక్కులు? అవి కూడా మింగొచ్చు, వాళ్ళ కాంట్రాక్టర్లకు ఇచ్చుకోవచ్చు. కాంట్రాక్టర్ మంత్రులు ఉంటారు, వాళ్ళకి ఇచ్చుకోవచ్చు.